కాంచీపురం వకుడా సిల్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా కూడా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం అనయ్య ఏంట్రా నేను చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్తున్నాను గుర్తుందా ఏ విషయం అదే అనయ్య నేను ఓ అమ్మాయిని ఓ అమ్మాయిని లవ్ ఓహో ఆ విషయం నువ్వు నాకెప్పుడు చెప్పేవరా ఊళ్ళో అందరూ అనుకుంటుంటే నేను విన్నాను సారీ అనయ్య నీకు చానాలుగా చెప్పాలనుకుంటున్నాను కదా అందువల్ల చెప్పేసానేమో అనుకున్నాను ఓహో ఆ అమ్మాయి వచ్చింది బయట నిలబడి ఉంది బయట నిలబెట్టడం ఏమిట్రా లోపలికి తీసుకురా అలాగే ఏ అన్నయ్య మంచి మూడ్ లో ఉన్నాడు

నందిని నందిని అన్నయ్య ఏ ఆ ముఖతో చెప్పలేదా పెద్దలంటే మహాగౌరవం అన్నయ్య మేమిద్దరం ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా ఆయన నాతో కూడా ఎక్కువ మాట్లాడదు ఓహో కదా నాకు మీ డాక్టర్కి పెళ్ళవని అప్పుడు అన్నయ్య సంగతి చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తినకుండానే కవల పిల్లలి కని వాళ్ళ అన్నయ్య పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన బాగా ముట్టిగా అవును అమ్మాయి మోహన్ చూడకుండా నిర్ణయం తీసుకోనరా తలెత్తు చెప్తా అదే నందిని గారు వచ్చా వెళ్ళారని చెప్తాను గుడ్ అన్నయ్య అవునే నందిని ఏమైంది ఎందుకు ఇస్తున్నావ్ ఈనేమే అన్నయ్య తలేక ఆ హాస్పిటల్ దగ్గర హాస్పిటల్ దగ్గర మర్యాద లేకుడా దొరసగా మాట్లాడాను

ఆ అమ్మాయి చెప్పింది నిజమే తనని ఎప్పుడైతే హాస్పిటల్ దగ్గర చూశానో అప్పుడే నేను అలాగే వెళ్ళు వెళ్ళి ఈసారి వచ్చేటప్పుడు మీ అమ్మా నాన్నీ తీసుకురా ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోవాలో నిర్ణయించుకుంటాం అర్థం కాలేదా నువ్వే మా వాడికి సరైన చోటి

ఒక పిచ్చగాడిని నువ్వు కోరుకున్న వాడికి ఇచ్చి చేసేవాడిని కానీ నువ్వు ఎవరిని ప్రేమించావో తెలుసా ఎవడి నీడ సోకి పంచమహాపాతకాలు అంటుకుంటాయనుకుంటున్నానో వాడి తమ్ము ఆ రోజు ఆ గోపాలంగాడు నిశ్చితార్థం వరకు వచ్చి నా చెల్లెల్ని చేసుకుని వెళ్ళిపోయాడు ఆ ఆవేశంలో తొందరపడి ఓ పొరుగురు వాడికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేశాను ఆ తర్వాత తెలిసింది వాడికి అంతకు ముందే పెళ్లి అయిపోయిందని వాడు పెళ్ళైన వాడైనా పర్వాలేదు పరమ దుర్మార్గుడు ఇంకొకరిని ప్రేమించిన దాని దానివేగా అని దెప్పి పడుస్తూ నా చెల్లెలకి మాటలతోనే నరకం చూపించాడు అటు ప్రేమించినవాడు దగా చేశాడు ఇటు చేసుకున్నవాడు కిరాతకుడు ఇలా చిత్రవధ అనుభవించి అనుభవించి నా చెల్లెలు ఒకరోజు స్టవ్ పేలిపోయి చనిపోయింది దీనికి అంతటికి కారణం ఎవరు వాడన్న అటువంటి వాడింటికి కోడలుగా వెళతావా ఒక్క మాట చెప్తున్నాను విను నువ్వు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇంట్లో పడినా పర్వాలేదు కానీ వాడి తమ్ముడితో మాత్రం నీ పెళ్లి జరగదు రే రమ్మని చెప్పు వచ్చే ముహూర్తంలోనే నీకు నందునికి పెళ్లి అదేంట్రా ముద్దైనా తినకుండా నానమ్మ ఆ అమ్మాయి చాలా మంచిది చదువుకున్న పిల్ల మనందరికీ బాగా నచ్చింది కానీ ఆ లక్ష్మీపతి కాడి గురించి ఆలోచిస్తేనే నాకు భయం వేస్తోంది వాడు మన కుటుంబం ఎప్పుడెప్పుడు విడిపోతుందా అని ఎదురు చూస్తున్నాడు అన్నయ్య ఆ అమ్మాయే కాదు ఈ ప్రపంచంలో మన కుటుంబం కంటే నాకేది ఎక్కువ కాదు ఆ పెళ్లి గురించి నేను మర్చిపోయాను మీరు మర్చిపోండి శేఖర్ నువ్వా ఏంటి ఈ టైంలో వచ్చావు నీతో ఓ విషయం మాట్లాడాలి ఒకసారి బయటకు వస్తావా శేఖర్ మా నాన్న మీకు వేరే పెళ్ళి చేయాలని చూస్తున్నాడు అందుకే నిన్ను నిర్ణయానికి వచ్చాను మన పారిపోదాం చూడందుని ఈ టైంలో నిన్ను నన్ను మా చూసాడంటే బాగోదు నువ్వు వెళ్ళిపో అన్నయ్య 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 ఎప్పుడు మీ అన్నయ్య మాటేనా నీకు నేను ముఖ్యమా మీ అన్నయ్య ముఖ్యమా నాకు మా అన్నయ్య ముఖ్యం శేఖర్ నీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పు నన్ను మర్చిపోయి సుఖంగా ఉండగలవా అది నాకు తెలియదు కానీ మా అన్నయ్యకు తలవంపులు తెచ్చి ఖచ్చితంగా నేను మనశ్శాంతితో ఉండలేను నా పరిస్థితి అర్థం చేసుకో దయచేసి మీ నాన్న చూసిన సంబంధం చేసుకొని సుఖంగా ఉండు మౌనంగా కూర్చున్నావు కోరుకున్న అమ్మాయి రా పారిపోదామని వస్తే మా అన్నయ్య బాధపడే పనేది నేను చెయ్యలేను నన్ను క్షమించని ఆ అమ్మాయిని పంపించేశాడు నా తమ్ముడు అదిరా వాడికి నా మీద ఉన్న అభిమానం ఇంతవరకు వాడు అడిగింది ఏదీ నేను లేదని లేదు ఒక అన్నగా వాడి పట్ల నా బాధ్యతలన్నీ నెరవేర్చాను అలాంటిది ఈ రోజు వాడు మనసారా కోరుకున్న అమ్మాయిని వద్దని నేను ఎలా చెప్పగలను వాడి సంతోషం కంటే నాకు ఉంది అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను ఓపెనింగ్ స్టాకు ముప్పై ఒక్క వేల ఏడు వందలండి ఈ రోజు రెండు వందల లారీల్లో ఇరవై ఒక్క వేల ఐదు వందల ప్యాడీ వచ్చిందండి అవి ఈ పక్కన సర్దించానండి తర్వాత ఇవి నిన్నొచ్చిన ధాన్యం బస్తాలండి యాభై లారీల్లో ఐదు వేల బస్తాల బియ్యం బయటకు పంపించామండి సాయంత్రానికి మన వీడెందుకు వచ్చాడు ఇక్కడికి నమస్కారం ఎందుకు వచ్చాడు అడుగు నీ సహాయం అర్థించొచ్చానా మీరు వెళ్ళండి నీ చెల్లెల్ని నేను చేసుకోనన్నాను ఏ పరిస్థితిలో అలా అన్నానో నీకు తెలుసు నేను చేసింది తప్పని నీకు అనిపిస్తే ఆ తప్పుకి నా తమ్ముడిని శిక్షించొద్దు మన వచ్చున్న విరోధం తెలియక వాళ్ళు ప్రేమించుకున్నారు నేను నా తమ్ముడికి నీ కూతుర్ని మని అడగడానికి వచ్చాను దయచేసి వాళ్ళ పెళ్లికి అంగీకరించు నీ మొహం చూస్తేనే పాపమని సొంత ఊర్నే వదిలేసి వచ్చినవాణ్ణి అలాంటి నేను నీ ఇంటికి నా బిడ్డనివ్వాలా ఇన్నేళ్లుగా నీ నేడ కూడా నా మీద పడకూడదని పట్టుదలగా ఉన్న నేను దాన్ని వదులుకొని నీతో సంబంధం కలుపుకోవాలా సరే నేను నా పట్టుదలని ఆత్మాభిమానాన్ని అన్నిటినీ వదులుకొని నా కూతుర్ని తమ్ముడికిచ్చి చేశానే అనుకు దానికి బదులుగా నువ్వేం వదులుకుంటాను ఏం వదులుకుంటావో చెప్పు నీ ప్రాణాలు వదులుకుంటావా అలాగే నీ ప్రాణం వదిలితే ఆ లాభం నువ్వు దేని మీదైతే ప్రాణాలు పెట్టుకున్నావో దాన్ని వదిలే నీ తమ్ముళ్ళ మీదగా నువ్వు ప్రాణాలు పెట్టుకున్నావు ఆ తమ్ముళ్లను వదిలే అన్నా అనే బంధానికి నువ్వు నీళ్ళు వదిలేయాలి ఎప్పుడు నీ తమ్ముడు నా కూతురి మెళ్ళో తాళిగడతాడో అప్పుడే నీకు నీ తమ్ముళ్లకు ఉన్న అనుబంధం తెగిపోవాలి నీ తమ్ముడు నా కూతురిమెళ్ళో తాళిగట్టడానికి ముందే నువ్వు శాశ్వతంగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి వీటన్నిటికీ నువ్వు అంగీకరిస్తేనే ఈ పెళ్లికి నేనంగీకరిస్తాను Ramar అంకుల్ నందిని నాకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు వాడి తమ్ముడికి ఇచ్చి చేస్తానని మాటిచ్చారేంటి రే నువ్వు నోరు మూసుకోరా వీడు వీడి తమ్ముళ్ళు విడిపోవాలని ఇన్నేళ్లుగా ఎదురు చూశాను ఇప్పుడు నా కల నిజం నిజమవుబోతోంది నువ్వేం దిగులు పడకు నీకు వేరే మంచి పిల్లని చూసి ఘనంగా పెళ్లి జరిపిస్తాను శేఖ మధు నానమ్మా రే నువ్వు చాలా అదృష్టవంతుడువిరా లక్ష్మీపతిని కలిశాను పాపం అనవసరంగా వాడిని అపార్థం చేసుకున్నావురా వాడెంతో ఆప్యాయంగా నన్ను పలకరించాడు ఆనందంగా ఈ పెళ్లి గొప్పకుడు గోపాలం చంద్ర నా తమ్ముళ్ళని ఎలా పెంచాలనుకున్నాను అలాగే పెంచాను చేశాను వాళ్ళందరూ సుఖంగా ఉన్నారు అంతకంటే నాకు కాల్స్ ఏదిర అయినా నేనెక్కడికి వెళతాను రా వాళ్ళ ఆనందంలో ఐకమత్యంలో నేను ఎప్పుడు ఉంటాను ఎవరైనా చూస్తే బాగోదు అలాగా, వెళ్ళాడు వచ్చేస్తాడు నమస్కారం రండి చంద్ర గోపాల ఎక్కడా కనపడడం లేదు ఇందాక మీతో మాట్లాడుతుండగా చూశాను అది ఎవరినో పిలవడం మర్చిపోయాడంట అక్కడికి వెళ్ళాడు ఈ పాటికి వచ్చేస్తుంటాడు అలాగే కింద పని మీద బయటికి వెళ్ళాడంట ఇప్పుడు వచ్చేస్తాడు మా అన్నయ్య రానివ్వండి తర్వాత అాలిక అదేంటి బాబు ఆలస్యం అయితే దుర్ముహూర్తం వచ్చేస్తుంది మా అన్నయ్య ఎప్పుడు వస్తాడా అప్పుడే నాకు మంచి ముహూర్తం దుర్మూహూర్తం వచ్చాక కడితే శుభం కాదు మా అన్నయ్య లేకుండా చేసే ఏ పనైనా నాకు శుభం కాదు నేను తాళంటూ కడితే అది మా అన్నయ్య వచ్చిన తర్వాత ఇక మీ అన్నయ్య రాడు రైట్ నువ్వు నర్మై ఎండం అనేది నేనన్నది పచ్చి నిజం నా మాట మీద మీకేమైనా అనుమానం ఉంటే అసలు జరిగిందేమిటో ఈయన్ని అడగండి మావయ్య ఏంటి తప్ప అసలు ఏం జరిగింది మీరందరూ నన్ను క్షమించండి ఇది బాబు జరిగింది

వాడు కట్టుకోకపోతేనే నిన్ను చేసుకోవడానికి నేనున్నానుగా నా మేనళ్ళు నా బిడ్డ నెత్తుకుపోతున్నాడు నా జీవితం నాశనం అయిపోతుంది మీకు దండం పెడతాను దాన్ని కాపాడండి చచ్చి నీలాంటి వాడికి పుట్టిన దాంతో మాకేమిటి సంబంధం ఎవరిని కాపాడాల్సిన అవసరం మాకు లేదు తప్పురా ఎప్పుడైతే అమ్మాయి నీతో పెళ్లి పీట్ల మీద కూర్చుందో అప్పుడే మన ఇంటి కోడలు లేనట్టు లెక్క అవునండి ఒక ఆడపిల్లని కాపాడలేకపోయామని బావగారికి తెలిస్తే మనల్ని క్షమించరు నానమ్మా వీళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళా శేఖర్ గోపి మీరు వెళ్ళి అనయం వెతకండి విషయం నేను చూసుకుంటాను వాడు ఎక్కడికి తీసుకెళ్ళి ఉంటాడు Oh, uh, uh, ah!

じゃうどん。ど ఈ పెళ్లి జరగాలని నేను ఊరు వదిలి అనుకున్నాను ఆ పెళ్లి ఆగిపోతుందని తెలిసి ఆగలేక వచ్చాను నేను వెళ్ళిపోతాను క్షమించు ఆ శ్రీరామచంద్రుడు